హాయ్ అండి, ఈరోజు రొయ్యల పకోడీ వేసి చూపిస్తానండి. ఈ రొయ్యల పకోడీ చికెన్ పకోడీ కంటే కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. స్టవ్ మీద పాను పెట్టి 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక 20 మొగ్గ దాల్చిన చెక్క, ఒక 3 యాలకులు తీసుకుని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ రొయ్యలు తీసుకుని పొట్టు తీసి 2-3 సార్లు శుభ్రం చేసి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మనం మిక్సీ చేసుకున్న పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నాను, గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా రొయ్యలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పక్కన పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టిన రొయ్యలను ఒకటి ఒకటిగా వేసి గ్యాస్ మంట సిమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అలా బ్రౌన్ కలర్ వస్తే ఒక 15 డేస్ అయినా సరే రొయ్యలు అలానే ఉంటాయండి, అస్సలు పాడవ్వు. ఈ రొయ్యల్ని మనం రైస్లో పప్పుచారుతో కానీ, సాంబార్తో కానీ, రసంతో కానీ తింటే చాలా బాగుంటాయి. అలాగే మధ్యాహ్నం టైంలో టీలోకి స్నాక్స్గా కూడా ఉల్లి ముక్కలు వేసుకుని నిమ్మరసం వేసుకుని తింటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడైతే వేడివేడి రొయ్యల పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసి ఒక గుప్పుడు కరివేపాకు వేసి ఏపి తీసి ఈ పకోడీలో వేస్తే చాలా బాగుంటుందండి తింటుంటే. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి రొయ్యల పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. మీకు నచ్చింది కదండి. Like and comment. Watch your time.